హాయ్ అండి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని అనేక నామాలతో పూజిస్తూ ఉంటారు. అయితే ఎంతో గొప్పదైన గోవిందా అన్న నామం ప్రత్యేకం. శ్రీకృష్ణుణ్ణి కూడా గోవిందా అని సంబోధిస్తారు. ఈ గోవిందా అన్న నామం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. దీని గురించి తెలియాలి అంటే మనం ద్వాపర యుగం నాటి కథన గురించి తెలుసుకోవాల్సిందే. గోకులంలోని ప్రజలు వర్షం కోసం ఇంద్రుణ్ణి పూజించేందుకు సిద్ధపడుతుంటే కృష్ణుడు వారించి ఆపుతాడు. దానికి కారణం సమయానికి వర్షాలు పడేలా చేయడం ఇంద్రుని బాధ్యత. అది ఉల్లంఘించినందున పూజలు చెయ్యవద్దు అంటాడు. అయితే దాని ఫలితంగా మిక్కిలి ఆగ్రహావేశాలకు లోనైన ఇంద్రుడు పిడుగులు ఉరుములతో కూడిన భారీ వర్షాన్ని కురిపిస్తాడు. ఈ భయంకరమైన తుఫాను నుండి గోకులవాసులను, వారితో పాటు గోవులను, పశుపక్షాదులను కాపాడేందుకు గోవర్ధనగిరిని తన చిటికెన వేలుతో శ్రీకృష్ణుడు ఎత్తి పట్టుకుంటాడు. అప్పుడు ఆ పర్వతం కింద గోకులవాసులు, గోవులు, పశుపక్షాదులు సురక్షితంగా ఉంటాయి. దీంతో ఇంద్రుడికి గర్వం నశించి స్వయంగా ఆ పరంధాముని దర్శనం చేసుకొని క్షమాపణ కోరేందుకు వెళతాడు. ఆ సమయమున కృష్ణుడి చెంతకు కామధేనువు కూడా వచ్చి తన బిడ్డలైన గోవులను రక్షించిన కృష్ణుడి పట్ల కృతజ్ఞతాభావాన్ని వ్యక్తం చేస్తుంది. తన పాలతో అభిషేకించేందుకు సిద్ధపడుతుంది. ఈ దృశ్యాన్ని చూసి పరవశించిన ఇంద్రుడు కూడా గంగాజలంతో కృష్ణుణ్ణి అభిషేకించాలని తన వాహనమైన ఐరావతాన్ని ఆజ్ఞాపిస్తాడు. ఇంద్రుడు కృష్ణునితో, నేను కేవలం దేవతలకు మాత్రమే అధిపతిని, కానీ మీరు గోవులన్నిటికీ కూడా అధిపతి. కాబట్టి మీరు ఇక నుండి గోవిందునిగా కూడా పిలువబడతారని పేర్కొంటాడు. అప్పటి నుంచి krishna భగవానుడు గోవిందా అన్న నామంతో పూజలు అందుకుంటున్నారు. ఈ నామంకి మరి ఒక నానుడి కథ కూడా ఉంది. ఒకరోజు వెంకటేశ్వర స్వామి అగస్త్యముని ఆశ్రమానికి వెళ్ళి, నన్ను శ్రీనివాసుడు అని అంటారు. మీ ఆశ్రమంలో చాలా గోవులున్నవని విన్నాను. దయచేసి మీరు నాకు ఒక గోవుని ఇవ్వగలరా అని అడిగాడు శ్రీనివాసుడు. అందుకు మీ ధర్మపత్ని మీ పక్కన ఉంటేనే నేను గోవుని దానంగా ఇవ్వటం జరుగుతుంది. అందుకు మీ భార్యను తీసు తీసుకొని రండి అని చెబుతాడు. అందుకు స్వామి వెంటనే సరే అని చెప్పి వెనక్కి వెళ్ళి సతీమణి పద్మావతీదేవిని తీసుకువస్తాడు. కానీ ఆ సమయంలో ముని ఆశ్రమంలో లేకపోవుట వలన ముని శిష్యులు మా గురువుగారు లేనిదే గోవును ఇవ్వమని అనడంతో స్వామి వెనుదిరిగి కొండవైపు వెళుతూ ఉండగా కొద్దిసేపటికే ఆశ్రమానికి వచ్చిన ముని అంతా తెలుసుకొని గోవుని తీసుకొని స్వామి వెంట పరుగులు తీస్తూ, స్వామి గోవు ఇందా అని పిలుస్తూ ఉంటాడు. ఆ నామమే ఇప్పుడు గోవిందాగా మారిపోయినది. గోవు అంటే ఆవు అని అర్థం, ఇందా అంటే ఇదిగో అని. అప్పటి నుండి స్వామివారిని గోవిందా అని పిలుస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.